హాయ్ అండి. ఈరోజు వీడియోలో వెనకాల డోరీస్ కోసం మనకి కంప్యూటర్ వర్క్ చేయించుకునేటప్పుడు ఇలా ఇస్తారనమాట. ఈ ఫ్లవర్స్ని కొంచెం నీట్గా వచ్చేటట్టు ఎలా కుట్టుకోవాలో చెప్తాను. బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయిందండి. ఈ బ్లౌజ్కి సంబంధించిన కటింగ్, స్టిచ్చింగ్ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను. ఇప్పుడు వెనకాల హ్యాంగింగ్స్ ఎలా కుట్టుకోవాలో చెప్తాను. నా దగ్గర చాలా తక్కువ క్లాతే ఉంది, అయినా సరే చాలా బాగా అయితే మనకి డోరీస్ వచ్చాయి. ఫస్ట్ అయితే ఏ డోరీ అయినా సరే, ఎలాంటి మోడల్ డోరీ అయినా సరే క్రాస్గా ఉన్న క్లాత్ని మాత్రమే కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కుట్టి తిప్పుతాం కదా, మంచిగా ఫినిషింగ్ వస్తుంది అనమాట. లేదంటే సరిగ్గా రాదు. అందుకని మనం తీసుకున్న క్లాత్లో పొడుగు ఎంత కావాలో మీకు డోరీసు, దాన్ని బట్టి మీరు పీసెస్ అన్నీ కూడా ఇలాగా క్రాస్గా కట్ చేసుకుని జాయిన్ చేసుకోండి. మనకి ఎంత డోరీ కావాలో అంత పీస్ అనేది ఉండదండి. మనం ఖచ్చితంగా జాయింట్లు వేసుకోవాలి. జాయింట్ వేసుకునేటప్పుడు ఒక పీస్లో ఉన్న క్రాసు ఇంకో పీస్లో ఉన్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను. ముందైతే నేను కరెక్ట్గా క్రాస్గా వచ్చేటట్టు చూసుకుంటున్నాను, లేదంటే మంచి ఫినిషింగ్ అయితే రాదు. ఇలా క్రాస్గా రావాలన్నమాట. ఒక పీస్లో క్రాసు ఇంకో పీస్లో క్రాసును ఇలాగ ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ ఇలా వచ్చేసేయండి. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇంకొకటి కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకోండి. ఆపోజిట్లో పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకొకటి కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఆపోజిట్లో స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా ఆపోజిట్లో పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకో పీస్ కూడా అంతే, ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుని ఇప్పుడు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా కుట్టుకోవచ్చండి మనం. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారు కదా. ఇప్పుడు లూప్ టర్నర్ తీసేసుకోండి. లూప్ టర్నర్ తీసేసుకుని ఇలా లోపల పెట్టేసుకుని మనకి లూప్ టర్నర్కి ఒక హుక్ ఉంటుందండి. ఆ హుక్ తోటి మనం కొద్దిగా ఇక్కడ క్లాత్ని జ యాడ్ చేసుకోవాలన్నమాట. అక్కడ కొంచెం క్లాత్ని ఆ హుక్కి తగిలించుకుని లాగేయాలి అంతే. చాలాసార్లు చెప్పాను చాలా వీడియోస్లో, చాలా ఈజీ సింపుల్గా లాగేయచ్చండి. కొనుక్కోండి, మీ ఇంటి దగ్గర దొరికినా పర్లేదు, లేదంటే ఆన్లైన్లో అయినా పర్లేదు. ఇలా తీసుకున్న తర్వాత ఇలా నీట్గా లాక్కుని వచ్చేయాలన్నమాట. ఇలా మొత్తం కూడాని ఇలా మొత్తం లాక్కుని వచ్చేసేయాలి. ఇదంతా కూడా అంతే. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని కట్ చేసేసేయండి. కట్ చేసేసుకుని ఇప్పుడు మనకి నాలుగు ఇచ్చారండి. నాలుగు ఎందుకు ఇచ్చారు తెలుసా? ఒక్క ఫ్లవర్కి మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చేటట్టు అనమాట. ఎందుకంటే ఉల్టా తిరిగినా కూడా ఫ్లవర్ అనేది ఫ్లవర్ కనిపించేటట్టు ఇలాగ ఆపోజిట్లో పెట్టేసి రౌండ్గా స్టిచ్ చేసేస్తున్నాను. ఓకేనా? ఉల్టా పెట్టాను, కింద సీదా నా వైపుకుంది, పైన ఉల్టా అనేది నా వైపుకుంది. ఇలా రౌండ్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఒక సైడ్ ఓపెన్ ఓపెన్లోనే ఉంచండి, కుట్టేయకండి మొత్తం రౌండ్గా. ఇప్పుడు క్లాత్ని కట్ చేయకుండా లోపలికి ఇలా పెట్టేస్తున్నాం అన్నమాట. దీనివల్ల ఏంటంటే లోపల క్లాత్ పెట్టినట్టు కొంచెం ఎత్తుగా వస్తుందండి. చూసారా, కొంచెం ఎత్తుగా వస్తుంది అనమాట. ఎత్తుగా రావటం వల్ల బాగుంటుంది లుక్ అనేది. ఇంకా మనం క్లాత్ పెట్టాల్సిన పని లేదు. ఇలా లోపల ఫోల్డ్ చేసుకుని డోరీ పెట్టేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా లోపలికి క్లాత్ అంతా పెట్టేసుకుని నీట్గా డోరీ పెట్టేసుకోండి. డోరీ పెట్టేసుకుని చేత్తో కుట్టినా పర్లేదు, లేదంటే మీరు ఇలాగ దీని మీద కుట్టినా పర్లేదు. చేత్తో కుట్టుకుంటే బాగుంటుంది అనిపించింది నాకైతే ఇది మొత్తం కుట్టిన తర్వాత, ఎందుకంటే ఫినిషింగ్ బాగా అనిపించింది నాకు. ఇలా రఫ్ ఇచ్చేసాను, అయిపోయిందండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ఫ్లవర్ అనేది. ఇదిగోండి, ఓకేనా? వాళ్ళు వాళ్ళే మనకి డిజైన్ చేసి ఇస్తారు, నాలుగు ఇస్తారు. ఇప్పుడు తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే. ఇది కూడా నీట్గా రౌండ్గా ఇలా పెట్టేసుకుని, ఇలా పెట్టుకుని మీరు స్టిచ్ చేసిన పర్లేదు. ఇంకొక మెథడ్ చూపిస్తున్నాను మీకు. ఇలా పెట్టేసుకుని ఒకవైపు ఓపెన్ చేసి ఉంచండి, ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా లోపలికి ఇలాగా మొత్తం క్లాత్ అంతా లోపలికి పెట్టేసేయండి. ఇదంతా కూడా లోపలికి పెట్టేసుకుని ఇక చేతితో కుట్టుకున్నా పర్లేదు, నేను చెప్పాను కదా స్టిచ్ అన్న వేసుకోవచ్చు అని, స్టిచ్ అన్న వేసుకోవచ్చు. నాకు పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే చేతితో కుట్టుకుంటేనే బాగుంటుంది అనిపించింది. ఇలా పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయిందండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో ఈ డోరీని మనం షోల్డర్ దగ్గర నుంచి మూడు ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసుకోండి. షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇక్కడ మూడు ఇంచులకైతే మార్కింగ్ వేసాను. వేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని పక్కన పెట్టేసేయండి. ఇలా పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఇంకొకటి కూడా అంతే.
ఇంకోటి కూడా అలాగే మూడు ఇంచులకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మూడు ఇంచులకి ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బొటిక్లో దీన్ని కూడా చేత్తోనే కుడతారంటండి, నేను ఈ మధ్యన చూశాను. కొన్ని బొటిక్లో కుట్టే బ్లౌజెస్ ఉంటాయి కదా, అవి చూశాను అనమాట. చేత్తోనే కుడతారు, పైకి కుట్టు కనిపించకుండా మనకి లైనింగ్ క్లాత్కి కుడతారనమాట, కొంచెం గట్టిగా వచ్చేటట్టు. చూసారు ఎంత బాగా వచ్చేసినాయో. ఒక సిస్టర్ అడిగారు, దానికోసం ఈ వీడియో అనేది పోస్ట్ చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఫైనల్గా అయితే నాకు బ్లౌజ్ అయితే రెడీ అయిపోయింది. దీనికి సంబంధించిన కటింగ్ స్టిచ్చింగ్ కూడా మన ఛానల్ అయితే ఉందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మనకి ఓల్డ్ వీడియోస్ ఉంటాయి, ఒక వన్ వీక్ బ్యాక్ దాంట్లో ఉంటుందన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో చూసారా. ఫ్లవర్స్ అని ఉల్టా తిప్పినా కూడా ఫ్లవర్ కనిపిస్తుంది. వీడియో నచ్చితే.